మేషరాశి వారికి జూన్ నెలలో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు మేషరాశి వారి కాసేపు పనులన్నీ కూడా పక్కన పెట్టి మీరు పది నిమిషాలు వీడియో వినడం వల్ల ఈ జూన్ నెలలో అసలు మీకు ఏం జరగబోతుంది అసలు మీరు తీసుకోవాల్సిన నిర్ణయాలు ఏంటి అసలు ఆ నిర్ణయం తీసుకోవాలా వద్దా అని కొంచెం మానసికంగా బాగా నలుగుతున్నారు ఒక విషయం గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు అన్నమాట అవన్నీ కూడా ఈ వీడియోలో చక్కగా వివరంగా చెప్పబడతాయి కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు వినండి అలాగే వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి మేషరాశి వారి దగ్గర ఎప్పుడూ కూడా చేతిలో ధనం ఉంటుంది అంటే చేతిలో ధనం అంటే లక్షల కోట్లు ఉంటాయని కాదండి ఎప్పుడూ కూడా ధనం అనేది చేతిలో అవసరాలకు ఉంటుందని చెప్పుకోవచ్చు వీరి చేతిలో ధనం అనేది ఎలా ఉంటుందన్నమాట అంటే లక్ష్మీదేవి అనుగ్రహం పుష్కలంగా ఉంటుంది మీ రాశిపరంగా లక్ష్మీదేవి అనుగ్రహం పుష్కలంగా ఉంటుంది మీ మీద గురుబలం కూడా పుష్కలంగా ఉంటుందన్నమాట కాబట్టి మేషరాశి వ్యక్తులు ఏంటంటే జీవితంలో ఎన్నో రకాలైనటువంటి బాధలతో ఉన్నప్పటికీ కూడా వీరు ధైర్యంగా స్టాండర్డ్గా దృఢంగా నిలబడి ఉంటారనమాట వీరికి ఏంటంటే మానసిక ధైర్యం అనేది ఎక్కువగా ఉంటుంది వీరి మీద వీరికి ఆత్మవిశ్వాసం అనేది ఎక్కువగా ఉంటుంది వీరి చుట్టూతా కష్టాలని యుద్ధం చేస్తున్నప్పటికీ మనుషులందరూ దాడి చేస్తున్నప్పటికీ కూడా ఏంటంటే ఆత్మవిశ్వాసాన్ని వీరి మీద వీరికి నమ్మకాన్ని ధైర్యాన్ని కోల్పోరు ఎవరు ఎలాగున్నా ఉండనివ్వండి మాకంటూ మీ ప్రేమను కావాలంటే మీరు ఎంతైనా పంచుతారు అంటే మేషరాశి వారి మనస్తత్వం ఎలా ఉంటుందంటే మీరు మంచిగా ఉంటే ఎదుటివారు వచ్చేటప్పటికీ ఎంత ప్రేమనైనా పంచుతారండి వీరి దగ్గర అంత ప్రేమ అనేది అందుతుందనమాట మంచిగా ఉంటే మంచిగా ఉంటే చెడ్డగా ఉంటే ఎదుటివారి మాటలో కానివ్వండి ప్రవర్తనలో కానివ్వండి ఏదన్నా తేడా కనుక వచ్చిందంటే మాత్రం వెంటనే వీరిలో తేడా వచ్చేస్తుందన్నమాట మంచికి మంచి చెడుకు చెడు వీరితో లెక్కంతా అలాగే ఉంటుందన్నమాట మీరు ఏదైనా సరే ఈ మేషరాశి వారిని ప్రేమతో ఎంతైనా లొంగ తీసుకోవచ్చు కానీ వారికి ఏదైనా రివర్స్గా మాట్లాడినా వ్యతిరేకంగా మాట్లాడినా వ్యతిరేకంగా వాదన చేసినా ఇలాంటివి చేసినప్పుడు ఏంటంటే అస్సలు భరించరు అనమాట కాబట్టి మేషరాశి వారి దగ్గర పట్టుదల అనేది ఎక్కువగా ఉంటుంది అలాగే డేరింగ్ అండ్ డాషింగ్ ఏదైనా సరే దేనికైనా సరే డేర్గా వెళ్ళిపోతారనమాట అలాగే మంచితనం అనేది కూడా వీరిలో ఎక్కువగా ఉంటుంది మొండితనం ఎంత ఉంటుందో మంచితనం కూడా అంతే ఎక్కువగా ఉంటుంది వీరిని బాధ పెట్టిన వాళ్ళని వీరిని ఇబ్బంది పెట్టిన వాళ్ళని కూడా క్షమించేటటువంటి గుణం అనేది ఈ మేషరాశి వారిలో పుష్కలంగా ఉంటుందన్నమాట కాబట్టి మేషరాశి వ్యక్తులు మంచితనానికి మరొక రూపంగా చెప్పుకోవచ్చు అనమాట మేష రాశి వ్యక్తులు చాలా చాలా అదృష్టవంతులుగా కూడా చెప్పుకోవచ్చు అలాగే చాలా చాలా బాధలు పడతారని కూడా చెప్పుకోవచ్చు అండి నిజంగా చెప్పాలంటే వారు బాధల కోసమే పుట్టారా అన్నట్లుగా వీరి జీవితంలో కష్టాలనేవి ఆ రకంగా యుద్ధం చేస్తాయని చెప్పుకోవచ్చు చిన్న వయసులో ఏదన్నా అంటే లోకం తెలియని వయసులో తల్లిదండ్రుల దగ్గర ఏదైనా సంతోషంగా ఆడుతూ పాడుతూ పెరిగారేమో కానీ వారికి వైవాహిక జీవితంలో వచ్చేటప్పటికీ మేషరాశి వారికి కష్టాల సంఖ్య ఎక్కువగా ఉంటుంది ఎవరికన్నా రేర్గా ఏదైనా వైవాహిక జీవితం బాగుంటుందేమో కానీ ఎక్కువ పర్సెంట్ ఏంటంటే వైవాహిక జీవితంలో కష్టాలు ఉంటాయి సంతానం వల్ల కూడా కొంచెం మానసిక సమస్యలు ఒత్తిడి బాధ ఇలాంటివి కూడా ఎక్కువగా ఉంటాయన్నమాట అయితే ఏంటంటే మీరు ఎక్కడికక్కడ నెట్టుకుంటూ వెళ్ళిపోతారు దేని గురించి అతిగా ఆలోచించరు అంటే ఏదన్నా ఒక విషయం వస్తే కాసేపు ఆ విషయం గురించి మాట్లాడి దాన్ని అంతటితో వదిలేస్తారు మనోవ్యాధిగా లోపల బాధపడిపోవడం భయపడిపోవడం ఇలాంటివి చేయరు సరే వాళ్ళకి ఎలా రాసిపెట్టి ఉంటే అదే జరుగుతుంది అన్నట్లుగా వ్యవహరిస్తూ ఉంటారు ధైర్యాన్ని ఇస్తారనమాట ఎదుటి వారికి ధైర్యాన్ని ఇవ్వడంలో సలహాలు ఇవ్వడంలో మేషరాశి వారు మొట్టమొదటిగా ఉంటారు ఎదుటి వారికి అంటే ధైర్యం లేని వారికి కూడా వీరితో మాట్లాడిన తర్వాత కాసేపు ప్రశాంతంగా కూర్చుని ఏదైనా ఫోన్ అవ్వచ్చు లేకపోతే మామూలుగా అవ్వచ్చు మాట్లాడితే ఎదుటి వారికి ఏంటంటే ఒక ధైర్యం అనేది వస్తుందన్నమాట అలాగా ధైర్యాన్ని నూరిపోస్తారు మంచి విలువైనటువంటి మాటలు సలహాలు ఇవ్వడంలో మొట్టమొదటిసారిగా ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట అయితే వీరి జీవితంలో వచ్చేటప్పటికి ఆ సలహాలు అనేవి పెద్దగా పనిచేయమన్నమాట అంటే వీరి వల్ల ఎదుటివారు బాగుపడతారేమో కానీ కాకపోతే వీరిది వీరికి అంతగా కలుసుబాటు అనేది ఉండదు వీరి చేయి వల్ల ఎదుటి వారికి కలిసి వస్తుంది కానీ వీరి వల్ల వీరికి పెద్ద ఉపయోగం అనేది ఉంటుంది అన్నమాట అలాగే మేషరాశి వారి యొక్క సంతానంలో కూడా కొన్ని సమస్యలు అనేవి ఎక్కువగా ఉంటాయి కొంచెం వారి గురించి ఆలోచనలు కూడా మేషరాశి వారికి ఎక్కువగా ఉంటాయి అంటే వైవాహిక జీవితంలో కొంచెం బాధలు ఉంటాయి సంతాన పరంగా కూడా కొన్ని సమస్యలు అనేవి ఉంటాయి అన్నమాట అంటే సంతానానికి వివాహం జరిగి వివాహంలో ఏదైనా మార్పులు ఏదన్నా ఉండడం సరిగ్గా లేకపోవడం ఇలాంటివి ఏంటంటే కొన్ని వైవాహిక జీవితంలో కూడా కొంచెం బాధలు అనేవి ఎక్కువగా పడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట అంటే వీరిలో ఉన్నటువంటి ఒక చిన్న మైనస్ పాయింట్ ఏంటంటే తెలిసిన వారికి తెలియని వారికి అంటే కొంచెం తెలుసు పర్వాలేదు అని అనుకుంటే వీరి యొక్క ప్రతి కష్టాన్ని కూడా మనసులో ఉన్నటువంటి ప్రతి విషయాన్ని కూడా చెప్పేసుకుంటారు అంటే వీరి దగ్గర ఏంటంటే రహస్యాలు అనేవి ఏదైనా సరే మీకు మనసులో ఒక భారం పడింది మీ మనసులో ఒక ఆలోచన ఉంది వీరి మనసులో ఒక బాధ ఉంది అనుకుంటే ఎదుటి వారికి ఆసక్తి ఉందా లేదా అసలు వీరికి చెప్పొచ్చా లేదా వీరికి చెప్పడం వల్ల ఏమైనా ఉపయోగం ఉందా లేదా అని చెప్పి ఆలోచించకుండా చెప్పేస్తారు ప్రతి విషయాన్ని కూడా ఏది దాచుకోకుండా అన్నీ చెప్పేసుకుంటారు అలా చేయడం వల్ల ఏంటంటే కాస్త జనంలో చులకన అభిప్రాయం అనేది వీరి మీద ఏర్పడుతూ ఉంటుంది కాబట్టి మీరు అది మార్చుకోవాలి ఎందుకంటే మీరు దైవానికి చెప్పుకోండి మనుషులకు చెప్పే లాభం ఏమీ ఉంది చెప్పండి వింటారు పక్కకు వెళ్ళిపోతారు అసలు వింటారో లేదో కూడా తెలియదు ఎందుకంటే ఎవరి వ్యక్తిగత విషయాలు వారికి ఆసక్తికరంగా ఉంటాయండి అంతేకాని మన విషయాలు ఎవరికన్నా చెప్తే వాళ్ళకి ఎందుకు ఉంటుంది మన కష్టం గురించి ఆలోచించి బాధపడుతుంటే వారికి ఎందుకు బాధ వస్తుంది చెప్పండి వారి మనసుకు ఎందుకు అనిపిస్తుంది మీరు ఒక్కసారి ఆలోచించండి కాబట్టి జనంతో మాట్లాడాలంటే కాస్త సరదాగా నవ్వుతూ మాట్లాడితే ఎవరైనా వినగలుగుతారేమో కానీ బాధలు కష్టాలు చెప్పుకుంటే ఎవరు వినరండి సోది చెబుతున్నట్లుగా చూస్తారు కాబట్టి మీరు ఏంటంటే జనంతో కష్టాలను పంచుకోవద్దు దయవాన్ని నమ్మ దైవానికి చెప్పుకోండి మీరేంటంటే మీ బాధల వల్ల దాదాపుగా దైవాన్ని దూరం పెడుతున్నారు కొంతమంది మేషరాశిలో ఉన్నటువంటి వ్యక్తులు దైవానికి పూర్తిగా దూరంగా ఉంటున్నారు కానీ మీరు చేస్తున్నటువంటి పెద్ద పొరపాటు అదేనండి దైవారాధన మీరు చేస్తూ ఉండాలి దైవారాధన మీరు ఎంత చేస్తూ ఉంటే మీకు అంత అదృష్టం అనేది కలిసి వస్తుందన్నమాట మూసుకపోయిన ద్వారాలు తెచ్చుకుంటాయి అసలు దారి తెలియని ప్రశ్నలకి ఒక దారి అనేది కనిపిస్తుంది దైవం దారి చూపిస్తుంది ఇంట్లో దీపారాధన చేసుకోండి దీపాన్ని వెలిగించండి చక్కగా లక్ష్మీనారాయణ స్తోత్రాలు చదువుకోండి దైవానికి పూజలు చేయడం చక్కగా సాంబ్రాణి కడ్డీలు దీపధూప నైవేద్యాలతో చక్కగా దైవంతో ఎక్కువగా మీరు ఏకీభవించినట్లయితే మీ సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయండి మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు కూడా పోతాయి మానసిక ప్రశాంతత అనేది పెరుగుతుందన్నమాట మీకంటూ గౌరవ మర్యాదలు మీ మంచితనానికి పాటుగా సమాజంలో గౌరవ మర్యాదలు అనేవి ఇంకా పెరుగుతూ ఉంటాయన్నమాట మీలో ఉండే కోపాలు ఆవేశాలు కూడా తగ్గిపోతాయని చెప్పుకోవచ్చు ఎందుకంటే వ్యక్తిగతంగా మేషరాశి వారు ఎంతో మంచివారు అలాగే కోపం కూడా కొంచెం ఎక్కువగా ఉంటుందన్నమాట వీరికి కనుక కోపం వచ్చిందంటే ఎవరు కూడా వీరిని ఆపలేరండి అది ఎదుటివారు ఎంతవారైనా సరే ఆ కోపానికి వారు బలి అవ్వాల్సిందే అనమాట అలా ఉంటుందన్నమాట కాబట్టి మీ కోపమే మీకు శత్రువు అట్లా అది గుర్తుపెట్టుకొని మీరేంటంటే కాస్త ఏదన్నా మాట్లాడేటప్పుడు చేసేటప్పుడు ఆలోచించి మాట్లాడండి కోపాన్ని తగ్గించుకోండి మన పిల్లలే మన కుటుంబ సభ్యులని చెప్పేసి మీ ఇష్టం వచ్చినట్లుగా అంటే కొంతమంది అందరూ కాదండి కొంతమంది విషయానికి వచ్చేటప్పటికి ఏంటంటే అసలు మాకు తిరుగులేదు అన్నట్లుగా మాకు అంత ఆరోగ్యం ఉంది బాగుంది అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు కానీ ఇవన్నీ కూడా మనసులో పెట్టుకొని రేపటి రోజున మీ మీద ఏంటంటే ఆ కక్ష పెంచుకొని అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటారనమాట కాబట్టి మీరు ఏంటంటే అర్థం చేసుకోకపోయినా పర్వాలేదు జనంతో చాలా వరకు కూడా జాగ్రత్తగా మాట్లాడండి అతిగా ఆవేశం అనేది పడవద్దు అలా పడడం వల్ల మీకున్న గౌరవం తగ్గిపోతుంది మీకు అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి అలాగే శత్రుత్వం అనేది కొని తెచ్చుకున్న వాళ్ళు అవుతారు కాబట్టి ఇంటైనా బయటైనా అంటే బయట చాలా వరకు జాగ్రత్తగా మాట్లాడతారు ఇంట్లో వాళ్ళు ఏంటంటే ఇంట్లో వాళ్ళే కదా అని చెప్పేసి కొంచెం ఇంట్లో వాళ్ళ మీద అరుస్తూ ఉంటారనమాట కాబట్టి ఇంట్లో వాళ్ళతోనే జాగ్రత్తగా మాట్లాడాలి బయట మనం ఎవరితోనైనా పద్ధతిగా మాట్లాడతాం కానీ ఇంట్లో వాళ్ళేలే అని చెప్పేసి అనుకుంటారు ఎందుకంటే చివరి వరకు మీ ఇంట్లో ఉండే వాళ్ళే మనకు శాశ్వతం అండి కాబట్టి ఇంట్లో వాళ్ళతో ఇంకా జాగ్రత్తగా మాట్లాడాలి అది ఒక్కటి కనుక మీరు మార్చుకోగలిగితే ఇక మీ జీవితానికి తిరిగి అనేది ఉండదండి ఈ జూన్ నెలలో వచ్చేటప్పటికీ మీరు బాగా బిజీగా ఉంటారనమాట అంటే చాలా వరకు కూడా వీరిలో అందరూ అని చెప్పలేమండి కొంతమంది వచ్చేటప్పటికీ బాగా బిజీగా ఉంటారు వారు చేసేటటువంటి వ్యాపారాలు ఉద్యోగపరంగా కావచ్చు చిన్న పనులు అవ్వచ్చు ఏ పనిలో ఉన్నప్పటికీ అన్ని రంగాల్లో ఉన్నటువంటి వారు ఎవరైనా సరే బిజీగా ఉంటారు పెండింగ్ పనులు వీరి మీద పడే అవకాశం అనేది ఉంటుంది ఖచ్చితంగా ప్రయాణాలు చేసే అవకాశము ఉంటుంది ఇష్టమైనటువంటి ఆహారాన్ని ఆస్వాదించి తినే అవకాశం అనేది ఉంటుంది ఎందుకంటే వారు మంచి భోజన ప్రియులు మీరు అట్లా ఎక్కువగా భోజనాన్ని చాలా ఇష్టంగా తింటూ ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట అలాగే కాఫీ టీలు కూడా కొంచెం ఎక్కువగా తాగుతూ ఉంటారు వారికి ఈ అలవాటు కూడా ఉంటుందన్నమాట ఇంకా ఏంటంటే ఇష్టమైన వ్యక్తులతో సంతోషంగా గడిపే అవకాశం అనేది ఉంటుంది ఇష్టమైన వారిని కలిసే అవకాశం అనేది ఉంటుంది అంటే ఏదైనా బంధువులు వారి దగ్గరికి వెళ్ళడం కానీ లేకపోతే వీళ్ళే వారి దగ్గరికి వెళ్ళడం కానీ ఇట్లా ఏంటంటే లేకపోతే ఏదైనా ఫంక్షన్స్ అటెండ్ అవ్వడం అవ్వచ్చు ఇట్లా కొన్ని కొన్ని ఏంటంటే ఈ జూన్ నెలలో మీకు జరుగుతాయి అనమాట అవన్నీ చూసుకొని సంతోషపడడం అనేది జరుగుతుందనమాట ఇంకా మీకు ఇంకో చిన్న మైనస్ పాయింట్ ఏంటంటే అతిగా మాట్లాడతారు అదొక్కటి కొంచెం తగ్గించుకోండి అతిగా మాట్లాడితే మాటకు గౌరవం అనేది ఉండదు అవసరమైనంత వరకు మాట్లాడి సైలెంట్గా ఉండండి ఇలాంటివి తగ్గాలి అంటే దైవారాధన ఎక్కువ చేసినప్పుడు ఆటోమేటిక్గా ఒక ఆధ్యాత్మిక మార్గం అనేది మీలో ఏర్పడి చక్కగా మాటలు తగ్గడం అంటే ఎలా ఉండాలి ఎలా నడుచుకోవాలి అన్నట్లుగా ప్రశాంతంగా ఆ లోకంలో బ్రతుకుతూ ఉంటారనమాట అలా ఏంటంటే చాలా వరకు మార్పులు వస్తూ ఉంటాయి అలాగే మీకు నలుగురిలో ఒక మంచి గౌరవం అనేది ఏర్పడుతూ ఉంటుందన్నమాట ఇక ఈ మేషరాశి వారికి కష్టాల సంఖ్య ఎక్కువని మనం చెప్పుకున్నామండి ఆ కష్టాలను పోగొట్టుకోవడానికి ఎంతగానో వీరు కష్టపడుతూ ఉంటారు కష్టపడి అంటే కష్టమైన పనులను కూడా చేసి చూపిస్తారు సాధిస్తారు ఏదైనా వీరి మనసులో ఒక పని అనుకోవడం కోసం కానివ్వండి ఏదైనా ఆలోచన పడింది అంటే ఆ పని అయిపోయేదాకా నిద్రపోరు పక్కన వాళ్ళను కూడా నిద్రపోనివ్వరు ఎందుకంటే పట్టుదల అలా ఉంటుందన్నమాట ఏదైనా సరే ఏముందిలే అని చెప్పి అనుకోరు ఆ పని అవ్వాలి సాధించాలి అనుకున్నది సాధించి తీరాలి ఇది మేషరాశి వారి దగ్గర ఉన్నటువంటి మనస్తత్వం కాకపోతే అన్ని విషయాల్లో అలా ఉండకూడదు పట్టు విడుపు ఉండాలన్నమాట ఎందుకంటే జీవితం అన్న తర్వాత కష్ట సుఖాలు ఎలా ఉంటాయో అలాగే మనిషి అన్న తర్వాత పట్టు విడుపు ఉండాలి కొన్ని కొన్ని కోపాలు ఆవేశాలు అదుపులో పెట్టుకుంటూ ఉండాలి చీకటి వెలుగులాగా కష్ట సుఖాలు ఇట్లా ప్రతిదీ కూడా ఏంటంటే బ్యాలెన్స్గా ఉండగలిగినప్పుడు మీకు తిరుగు అనేది ఉండదు ఇంకా ఈ జూన్ నెలలో వచ్చేటప్పటికి చేతికి ధనం అనేది అందుతుంది అనమాట వస్తువులు ఏదన్నా కొనుగోలు చేసే అవకాశం అనేది ఉంటుంది బంగార రూపంలో కావచ్చు లేదా ఒక వస్తువు రూపంలో అవ్వచ్చు ఏదన్నా కొనుగోలు చేసే అవకాశం అనేది ఉంటుంది అది చూసి సంతోషపడే అవకాశము ఉంటుంది అలాగే పెండింగ్ పనులు పూర్తవుతాయి ప్రయాణాలు కూడా మీకు బాగా అనుకూలిస్తాయి ప్రయాణాలు అనుకున్న పనులు అవుతాయి సంతోషపడడం అనేది జరుగుతుంది ప్రయాణాల్లో ఇష్టమైన వారిని కలుస్తారు అంటే బంధువులని వారిని కలిసి సంతోషంగా ప్రేమగా మాట్లాడే అవకాశం అనేది ఉంటుంది అలాగే ఏంటంటే ఈ మేషరాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మంచి పోటీతత్వంతో చదువుతూ ఉంటారు కొంచెం చదువులో డల్గా ఉంటారండి మేషరాశి విద్యార్థులు కానీ మీరు కొంచెం కష్టపడి అర్థం చేసుకొని అంటే బట్టి పట్టకుండా అర్థం చేసుకొని చదివితే మీకు చదువు బ్రహ్మాండంగా ఉంటుంది ఫస్ట్ ర్యాంక్లో పాస్ అవుతారని చెప్పుకోవచ్చు అలాగే వివాహం కాని వారికి ఎవరైతే ఉన్నారో వారికి చక్కగా వివాహం జరుగుతుంది వైవాహిక జీవితంలో మొట్టమొదట కొంచెం కష్టాలు సమస్యలు వచ్చినప్పటికీ దైవాన్ని మీరు ఎక్కువగా నమ్ముకొని దైవారాధన చేయడం వల్ల కష్టాలన్నీ కూడా తీరిపోతాయి వైవాహిక జీవితంలో ఇబ్బంది అనేది పెద్దగా ఉండదండి చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి కానీ ఇందాక చెప్పుకున్నట్లుగా కాస్త దైవానికి ఇంట్లో దీపారాధన చేసుకోవడం దైవారాధన ఎక్కువ చేసుకోవడం శివాలయానికి వెళ్ళడం మీ శక్తికి తగ్గట్లుగా ఏదైనా దాన ధర్మాలు చేయడం ఇలాంటివి చేయడం వల్ల మీకు ఉన్నటువంటి దోషాలన్నీ తొలగిపోయి గురుబలం అనేది బాగుండి మీరు సంతోషంగా ఉండే అవకాశం అనేది ఉంటుంది అలాగే ఏంటంటే భార్యాభర్తల మధ్య గతంతో పోల్చుకుంటే అన్యోన్యత కూడా బాగా పెరుగుతుంది ఇంకా ఈ రాశిలో ఉన్నటువంటి వారు ఉద్యోగాల కోసం ఎవరైతే ఎదురు చూసేవారు ఉన్నారో గట్టిగా ఉద్యోగ ప్రయత్నాలు అయితే చేస్తారండి మీకు అదృష్టం అనేది బాగా ఉంటుంది మీ అదృష్టానికి తగ్గట్టుగా తప్పకుండా మీరు అనుకున్న పని ఏదైనా సరే ఖచ్చితంగా నెరవేరుతుంది వీరికి ఏంటంటే అదృష్టం మాకుందా అనే సందేహం మీకు రావచ్చు అదృష్టం ఉంది నిజమైన అదృష్టం ఐశ్వర్యం ఏంటో తెలుసా ఆరోగ్యం మీకు ఆరోగ్యపరంగా బాగుంటుంది అయితే బాగుంటుందంటే ఎక్కువగా కాళ్ళ నొప్పులు ఉంటాయి వీరికి మోకాల నొప్పులు కండరాల నొప్పులు జాయింట్ పెయిన్స్ కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ నిద్రలేని సమస్య కొంచెం ఇలాంటివి ఏంటంటే ఎక్కువగా ఇబ్బంది పెడతాయి కళ్ళకు సంబంధించిన సమస్యలు ఇలా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి కాస్త ఆరోగ్యం మీద దృష్టి ఉంచుకోండి సమయానికి తిండి సమయానికి నిద్ర ప్రశాంతంగా ఉండడం కోపాలను ఆవేశాలను అదుపులో పెట్టుకోవడం జనంత తక్కువగా మాట్లాడడం దైవాన్ని ఎక్కువగా నమ్మడం ఇలాంటివి చేస్తూ ఉండండి ఇలా చేయడం వల్ల మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి ఈ జూన్ నెలలో ఖచ్చితంగా మీ చేతికి డబ్బు అందుతుంది డబ్బును చూసి సంతోషపడతారు గతంతో పోల్చుకుంటే ఆర్థిక సమస్యలన్నీ తగ్గిపోతాయి అప్పులు కూడా నిదానంగా తీర్చుకుంటారు మీకు ఇబ్బంది అనేది లేదు మీకంటూ చాలా వరకు కూడా తృప్తిగా ఉంటున్నారు గతంతో పోల్చుకుంటే కాకపోతే కొంచెం కుటుంబంలో కలహాలు సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి అది ఒక మైనస్ పాయింట్ ఇంకొకటి ఏంటంటే కొంచెం ఏదైనా అతిగా చేస్తూ ఉంటారు కాబట్టి అంటే ప్రేమ అవ్వచ్చు లేదా కోపం అవ్వచ్చు ఇలా ప్రతిదీ కూడా ఏంటంటే వీరి దగ్గర కొంచెం అతిగా కనిపిస్తూ ఉంటుంది కాబట్టి దానివల్ల కొంచెం ఎదుటివారికి కూడా ఇబ్బంది అనేది ఉంటుంది కాబట్టి మీ ఒక్క వైపే కాకుండా ఎదుటివారి తరపు నుంచి కూడా ఆలోచించుకునేది ఒక్కటి మీరు మార్చుకోగలిగితే మీకంటూ అసలు మీ బుద్ధి అనేది బంగారం లాంటిదండి మీకు తిరుగు అనేది లేదు ఈ జూన్ నెలలో మీకు అనుకూలంగా ఉంటుంది పెద్ద సమస్యలు అయితే ఏమీ లేవు మనకి చక్కగా కొన్ని నియమాలు పాటించినట్లయితే మనం చెప్పుకున్నట్లుగా కాస్త శివారాధన చేసుకోవడం ఇంట్లో లక్ష్మీదేవికి దీపారాధన చేసుకోవడం ఇలాంటివి లక్ష్మీనారాయణ స్తోత్రం చదవడం కాస్త గోమాతకు పచ్చిగడ్డ తినిపించడం కాస్త రాళ్ల ఉప్పుతో దిష్టి తీసేసుకోవడం చక్కగా ఇలాంటి నియమాలు అలాగే పసుపు రంగు బట్టలు ఎక్కువగా వేసుకోవడం నుదుటిన పసుపు రంగు బొట్టుని నుదుటిన సింధీరం పెట్టుకోవడం ఇలాంటివి చేయడం వల్ల మీకు ఆ చెడు శక్తులు అనేవి పోతాయి గురుబలం పెరుగుతుంది నరదిష్టి ప్రభావం కూడా తగ్గుతుందనమాట కాబట్టి జూన్ నెల మీకు బ్రహ్మాండంగా ఉంటుంది కోర్టు కేసులు కూడా అనుకూలిస్తాయి మంచిగా సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వస్తుంది వివాహం కాని వారికి కూడా మంచి సంబంధాలతో వివాహం అనేది జరుగుతుందండి మీకైతే పెద్దగా ఇబ్బందులు ఏమీ లేవు ఈ జూన్ నెల మీకు అనుకూలంగా ఉంది అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది ఎందుకంటే ఇందులో మనం చెప్పిన ప్రతి మాట కూడా మీకు బాగా ఉపయోగపడుతుంది కాబట్టి వీడియోని పూర్తిగా వినండి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకుని మీకు తెలిసినటువంటి ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తే వారికి కూడా హెల్ప్ అవుతుంది ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి